దేవుని స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. కీర్తనలు యాభైవ కీర్తన ఇరవై మూడో వాక్యములో, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గమును సిద్ధపరచుకొనెను. మనము నిత్యము స్తుతియాగము చేయవలసిన వారమై ఉన్నాము. ఆయన చేసిన మేలులకే గాని మరి స్తుతియాగము మనము అర్పించవలసి ఉన్నది. గనుక మనం ఇప్పుడు కొన్ని స్తుతులు దేవుని సన్నిధానంలో మనం చదువుకుందాం. ఆమేన్. అబ్రహాము దేవానికే స్తోత్రం, ఇస్సాకు దేవానికే స్తోత్రం, యాకోబు దేవానికే స్తోత్రం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవానికే స్తోత్రం. నా బాహు బలము నీవే దేవానికే స్తోత్రం. మా చేతి పనులను ఆశీర్వదించు దేవానికే స్తోత్రం. పూర్ణ మనసు గల దేవానికే స్తోత్రం. మమ్ము ధైర్యపరచు దేవానికే స్తోత్రం. పాలు తేనెలు మా కోసం ప్రవహింపచేసిన దేవానికే స్తోత్రం. మాకు మేలు చేసిన దేవానికే స్తోత్రం. నన్ను హెచ్చించు దేవానికే స్తోత్రము నాయన. మహోన్నతుడా నీకే స్తోత్రం. యెహోవా జీవము గల దేవానికే స్తోత్రము నాయన. మేలు చేయు దేవానికే స్తోత్రము నాయన. జనములకు నీ శ్వాసము ఇచ్చిన దేవానికే స్తోత్రము నాయన. బీ భీకర ధ్వని గల దేవానికే స్తోత్రము నాయన. మమ్ము దీర్ఘాయుష్మంతులుగా చేయు దేవానికే స్తోత్రము నాయన. ఔన్నత్యుడా నీకే స్తోత్రం. శాశ్వతుడైన దేవుడా నీకే స్తోత్రం. మా మమ్ములను నీవే ఎత్తుకొందువు దేవా నీకే స్తోత్రము నాయన. స్తోత్రం. నన్ను విడువని ఎడబాయని దేవా నీకే స్తోత్రము నాయన. నాకు ధైర్యమునిచ్చిన దేవా నీకే స్తోత్రము నాయన. నా మార్గములు వర్ధిల్లి వర్ధిల్లింపజేసిన దేవా నీకే స్తోత్రము నాయన. అన్న నాయన స్తోత్రం. కొండ బండల నుండి తేనెను రప్పించు దేవా నీకే స్తోత్రం. వేవేల పరిశుద్ధుల సమూహాలతో వచ్చు దేవా నీకే స్తోత్రం. మా సరిహద్దులు విశాలపరచు దేవా నీకే స్తోత్రము నాయన. పరమ దేవుడా నీకే స్తోత్రము నాయన. పరమ ప్రభువా నీకే స్తోత్రము నాయన. నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు దేవా నీకే స్తోత్రము నాయన. యెహోవా నీ వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు దేవా నీకే స్తోత్రము నాయన. యెహోవా అనంత జ్ఞానియగు దేవా నీకే స్తోత్రము నాయన. ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోదురు అన్న దేవానికి స్తోత్రము నాయన. అల్లేలుయా స్తోత్రము స్తోత్రము నాయన. అల్లేలుయా. జనులను సజీవులుగా చేయు దేవానికి స్తోత్రం. మహిమగల సింహాసనము నుండి స్వతంత్రింపజేయుటకు మట్టిలో నుండి ఎత్తువాడా నీకే స్తోత్రము నాయన. భూమి యొక్క స్తంభములు నీ వశమే దేవానికి స్తోత్రము నాయన. యెహోవా నీ యందు నాకు మహాబలము కలిగెను దేవానికి స్తోత్రము నాయన. నీవు అభిషేకించిన వారికి అధిక బలము కలగజేయు దేవా నీకే స్తోత్రము నాయన. నాయన లోకపు సరిహద్దులలో నుండి వారికే తీర్పు తీర్చువాడా నీకే స్తోత్రము నాయన. బలము చేత ఎవడును జయము నొందడు దేవా నీకే స్తోత్రము నాయన. అయా యేసయ్యా స్తోత్రం. యేసు రక్తమే జయం నాయన. దావీదును నాయన ఫిలిస్తీ